హలో అండి, నమస్తే. Welcome back to Srirama all in one. ఈరోజు నేను రామదేవుని పూజ అయితే చేస్తున్నాను. రామదేవుని పూజ విధానం ఎలా, ఏంటి, ఎలా చేయాలనేది అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా సులభంగా చేసేసుకోవచ్చు. మా ఛానల్ పేరు శ్రీరామ ఆల్ ఇన్ వన్ ఎందుకు పేరు పెట్టామంటే మా కులదైవం రాముడు, అందుకే Srirama all in one channel పేరు అయితే పెట్టాము. ముందుగా అయితే పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి అలికి నిండుగా ముగ్గులు వేసుకొని మామిడి తోరణాలు అయితే ద్వారాలకు పెట్టుకోవాలి. తర్వాత ఈశాన్య మూలగా పసుపు రాసి ముగ్గులు వేసి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు పెట్టుకోవాలి. ఇలా సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నాది పరివార సహితంగా ఉన్న ఫోటో తెచ్చుకోవాలి. ఇలాంటి ఫోటోకే మనం రామదేవుని పూజ అయితే చేసుకోవాలి. అన్ని దేవతలకు దేవుళ్ళకు బొట్లు అయితే పెట్టేసుకోవాలి. గంధం పెట్టి బొట్లు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత పీట మీద కొన్ని బియ్యం వేసి ఇలా రామదేవుని ఫోటో ఇలా ఉంచేసుకోవాలి. చూడండి, ముగ్గులు అయితే ఇంటి నిండుగా అయితే వేసుకోవాలి. ఈ వ్రతము చేసి కథ చదివిన దాంట్లోనే మనకి పూజ ఎలా చేసుకోవాలనేది అయితే క్లియర్గా ఉంటుంది. రామదేవుని కథ అంటే బుక్కు ఎక్కడ బుక్ స్టాల్లో అయినా దొరుకుతుంది. ముందుగా అయితే దీపాలు వెలిగించుకోవాలి. ఆవు నేతితో దీపాలు వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి వేసి రెండు రెండు ఒత్తులు వేసి అయితే దీపం వెలిగించుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి ఈ పూజకు పెద్ద కష్టమేమి ఉండదండి, తొందరగానే అయిపోతుంది. ఒక కథే లేట్ అవుతుంది కానీ పూజ విధానము చేసే విధానం కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే మనం పూజ సామాగ్రి అన్నిటికీ గంధం పెట్టి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ప్రతి ఒక్కదానికి దీపం కుందులకు అన్నిటికీ గంధం రాసి బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ప్రసాదము ఎలా చేయాలి ఏంటన్నది అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. పూజ విధానము చాలా ఈజీగా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే చెంబుకి గంధం రాసి బొట్లు పెట్టి ఒక పువ్వు పూలైతే వేసుకొని పసుపు కుంకుమ చెంబులో వేసుకోవాలి. నెయ్యి దీపాలు అయితే తప్పకుండా వెలిగించాలి. ఈ రామదేవుని కథకి నెయ్యి దీపాలు కంపల్సరీ వెలిగించుకోవాలి. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఫోటోకి దండలు వేసుకోవాలి. ముందుగా అయితే రాములు వారి ఎడమ సైడు సైడ్కి పసుపు గణపతికి అయితే చేసేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా కానీ గణపతిని ముందు ప్రార్థించుకొని తర్వాతే పూజ కథ విధానం అంతా చదువుకోవాలి. ముందుగా అయితే ఫోటోకి నేనైతే దండలు ఈ విధంగా వేసుకుంటున్నాను.
మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. ఇంకా ఇలాంటి పూజలు, వ్రతాలు, నోములు అయితే సీజన్కి తగ్గట్టు అన్ని పూజలు ఉంటాయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముఖ్యంగా కావాల్సినవి రామదేవుని పూజకి మామిడి కొమ్మలు అయితే కంపల్సరీ కావాలి, నెయ్యి దీపం కావాలి, తాంబూలము, అలానే రవ్వతో చేసిన లడ్డూలు అవి కూడా చేసే విధానము వీడియోలో ఉంది చూడండి. మారేడు పత్రి పూలతో ఫోటోకైతే అలంకరించుకోవాలి. మనం ఎప్పుడు వ్రతాలు, నోములు, పూజలు చేసినా కానీ పూలు పత్రి ఉండేటట్టు చూసుకుంటేనే పూజకి అందంగా ఉంటుంది. ఇప్పుడు ప్రసాదం కోసం, మెయిన్ ప్రసాదం కోసం ఈ విధంగా మనం ప్రసాదం రెడీ చేసుకోవాలి. గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ చిన్న రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ, అది తెచ్చేసుకొని దాంట్లో పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ఆవు పాలతో కలపాలి. వాటర్ వేయకూడదండి, ఆవు పాలతోనే కలుపుకోవాలి. అంటే పచ్చి ఆవు పాలతోనే కలుపుకోవాలి, వేడి చేసి కాదు, ఇలానే కలపాలి. రామదేవుడి పూజకి ఈ విధంగానే ప్రసాదం అయితే రెడీ చేస్తారు. అతి ముఖ్యమైన ప్రాముఖ్యమైన ప్రసాదం అండి ఇది. కంపల్సరీ ఈ ప్రసాదము చేసుకోవాలి. రామదేవుడు వ్రతం చేస్తున్నామంటే ఈ ప్రసాదము ఐదు ఉండలు ఐదు ఉండలు చేసుకోవాలి. ఎవ కొంతమందికి తెలీదు, అది కథ చదివితే కానీ ఐదు ఉండలు ఎందుకన్నది తెలియదు. అలానే పంచామృతాలు కూడా రెడీ చేసుకోవాలి. ఐదు ఉండలు ఇలా తాంబూలంలో పెట్టి దేవునికి సమర్పించాలి. ఒక్కొక్క ఉండ ఒక్కొక్క దానికి ప్రాముఖ్యత ఉంటుందండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఎలా అన్నది తెలుస్తుంది. ఇంకా మనం మెయిన్ తాంబూలము ఈ ఐదు ఉండలు చేసి నెయ్యి దీపాలు వెలిగించితే చాలు రామదేవునికి. ఇంకేం మనం పెట్టవసరం లేదు. మనకి ఇంకా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ప్రసాదం పెట్టుకోవచ్చు. నేనైతే వడపప్పే పెట్టాను ఎక్స్ట్రా. అన్ని పూలు వేసి అలంకరించుకొని ఫస్ట్ వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకుని పూజించిన తర్వాత ఆచమనీయం చేసుకోవాలి. ఆచమనీయం అయిన తర్వాత అష్టోత్తరం చదువుకోవాలి. అయితే రామదేవుని పూజకి కొబ్బరికాయ అయితే ఎవరంతగా కొట్టరండి. ఎందుకంటే కథలో కొబ్బరికాయ అని ఉండదు. ఒక్క ప్రసాదము, తాంబూలము, మామిడి కొమ్మ, నెయ్యి దీపాలే ఉంటాయి. ఇవే ఇలానే చేస్తారు చాలామంది. నేనైతే ఫస్ట్ వారం కదా కొబ్బరికాయ కొడదామని అయితే కొడుతున్నాను. అన్ని వారాలు కొట్టాలని ఏం లేదండి. రామదేవుడి పూజకి ఎక్కువగా అయితే కొబ్బరికాయ కొట్టరు. ఆ కథలోన లేదు కాబట్టి ఎలా ఉంటుందో బుక్లో అలానే చేస్తారు. ఫస్ట్గా అయితే గణపతి పూజ చేసుకున్న తర్వాత ఆచమనీయం అయిన తర్వాత అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఒకవేళ అష్టోత్తరము కథ చదవరాని వాళ్ళు ఫోన్లో కూడా వినుకోవచ్చు. ఇప్పుడైతే రామ అష్టోత్తరం చదువుకుంటున్నాను.
మనం అష్టోత్తరం చదివినప్పుడు పత్రి కానీ పూలు కానీ ఒకవేళ లేకున్నా కానీ పసుపు కుంకుమ కాకుండా అక్షంతలతోనైనా వేసి అష్టోత్తరం అయితే చదువుకోవాలి. వ్రతాలు చేసేటప్పుడు అష్టోత్తరం చదివేటప్పుడు పసుపు కుంకుమ కానీ పత్రితో కానీ మనము అష్టోత్తరం చదువుకోవాలి. అష్టోత్తరం అయిన తర్వాత కొబ్బరికాయ నమస్కరించుకొని కొబ్బరికాయ కొట్టి సాష్టాంగ ప్రదక్షిణలు అయితే చేసుకోవాలి కథ చదివే ముందు. రామదేవుడు పూజ మనము ఇంట్లో చేసుకున్నామంటే చాలా బాగా మంచిగా అనిపిస్తుందండి. రామదేవుడు పూజ ఎన్ని వారాలంటే ఫస్ట్ గురువారం స్టార్ట్ చేసుకోవాలి. మంచి రోజు అంటే నక్షత్రము తిథి ఇలా ఉంటాయి కదా, కొన్ని దశమి కానీ ఏకాదశి స్వాతి నక్షత్రం కానీ ఇలా కొన్ని కొన్ని మంచి సప్తమి కానీ మంచి పని మంచి మంచి రోజుల రోజు మనము స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ గురువారం స్టార్ట్ చేసి అంటే ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు అనమాట. ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు. ఫస్ట్ గురువారాలు గురువారం అయిన తర్వాత ఆదివారం, లాస్ట్కి ఆదివారం వచ్చేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ గురువారం ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఐదు వారాలు ఐదు వారాలు చేసుకోవాలి. ఐదు ఉండలు ఎందుకు ప్రసాదం అంటే ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటి రామదేవునికి, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒకటి మనం తీసుకోవాలి, ఒకటి ముత్తైదువుకి ఇవ్వాలి. ఆ ఐదు ఉండలు ఐదు రకాలుగా, అంటే బుక్ తీసుకుంటే తెలుస్తుంది మీకు ఎలా అన్నది. కథలోనే ఉంటుంది, మనం కథలో ఉండేటట్టు చేస్తే సరిపోతుంది. నేనైతే రామదేవుడి పూజ మా ఇంట్లో ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. నాకు తెలిసే విధంగా నేను చేసేసుకున్నాను. చాలామంది ఇలానే చేస్తారు. మనందరిపై రామదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. హారతి ఇచ్చిన తర్వాత దేవుని దగ్గర బొట్టు పువ్వు తీసుకొని పెట్టుకొని హారతి తీసుకోవాలి. సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. కథ చదువుకున్న తర్వాత అక్షింతలు తప్పకుండా మన నెత్తి మీద వేసుకోవాలి. అలానే మన ఇంటి మీద కూడా వేసుకోవాలి. ఇంటి మీద వేస్తే కథలోనే ఉంది, ఇల్లు ఇంద్రభవనం అయిందంట. రామదేవుని పూజ చేస్తే అంత మహిమ ఉంటుంది, మనకి చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈరోజు మా ఇంట్లో రామదే రామదేవుని వ్రతము ఈ విధంగా జరుపుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావాలనుకునే వరకు షేర్ చేసి ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో రామదేవుని పూజ కామెంట్ అయితే చేయండి. చూసినందుకు చాలా thanks అండి. Okay, thanks for watching.